ముందుగా ఏపీ తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రాగంపేట Nani dairy farm. మా దగ్గర A one ప్యూర్ ముర్రా జాతి గేదెలు అయితే అమ్మకానికి అయితే ఉంటాయండి. ఇప్పుడైతే మన డైరీ ఫామ్లోకి అయితే ముప్పై ఐదు గేదెలు వచ్చాయండి. కొత్తగా లోడ్లు అయితే దిగినాయండి మన డైరీ ఫామ్లోకి. ఒకసారి దీని అట్రో అది చూడండి. హెవీ క్వాలిటీ గేదెలను అయితే మన డైరీ ఫామ్లో తీసుకొచ్చామండి. ఇది రోజుకొచ్చి పదహారు లీటర్లు అవుద్దండి. గేదె వచ్చేసి హెవీ క్వాలిటీ అండి. కింద లైన్ అది చూడండి ఒకసారి, నాలుగు రూములు కూడా ఒకసారి చూడండి. మన డైరీ ఫామ్లో అయితే ప్రజెంట్ పన్నెండు నుంచి పద్నాలుగు పదహారు లీటర్లు ఇచ్చే గేదెలు అయితే మన డైరీ ఫామ్లో ఉన్నాయండి. పన్నెండు పద్నాలుగు పదహారు లీటర్లు ఇచ్చే గేదెలు అయితే మన డైరీ ఫామ్లోకి అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. అలాగే ఈనేసిన గేదెలు కావాలనుకుంటే మూడు పూటలు ఉండి పాలు చెక్ చేసుకుని తీసుకువెళ్ళొచ్చండి. అలాగే చీవిడి గేదెలు తీసుకెళ్దాం అనుకున్న వారికి రొమ్ముకి కానీ గుడ్లమైకి కానీ గ్యారంటీ ఇవ్వడం జరుగుతుందండి. అంటే గుడ్లమై వచ్చినా రొమ్ము పోయినా సరే గేదెను మార్చి గేదె ఇవ్వడం జరుగుతుందండి. అలాగే ఇనేసిన గేదెలు కావాలనుకుంటే మూడు పూటలు ఉండి పాలు చెక్ చేసుకుని తీసుకువెళ్ళొచ్చండి. వీటి రేట్ల విషయానికి వస్తే తొంభై ఏళ్ళ స్టార్టింగ్ మనకి లక్ష యాభై వేల వరకు ఉంటుందండి. హెవీ క్వాలిటీ గేదెలు కావాలనుకుంటే లక్ష పైన స్టార్ట్ అవుతుందండి. లక్ష నుంచి స్టార్టింగ్ లక్ష ఇరవై, లక్ష ముప్పై, లక్ష యాభై వరకు ఉంటుందండి. ఒకసారి దీని అట్రా అది చూడండి. హెవీ సైజుని తీసుకొచ్చామండి మన డైరీ ఫామ్లోకి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి మా డైరీ ఫామ్లో గేదెలు కావాలండి, heavy A one top quality గేదెలు కావాలనుకుంటే స్క్రీన్ మీద మా నెంబర్ పెట్టడం జరుగుతుందండి. టైటిల్లో కూడా ఉంటుంది. ఈ నెంబర్ ఫోన్ చేసి రాజమండ్రి వరకు వస్తే నేను వచ్చి మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటానండి. అలాగే ఈ వీడియో ఎవరైనా చూసేవారు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఎవరైనా సరే తెలుసున్న రైతుని తీసుకొచ్చుకుని మీరైతే సెలక్షన్ చేసి తీసుకు తీసుకెళ్ళొచ్చండి. కొత్తగా డైరీ ఫామ్ ఎవరైనా స్టార్ట్ చేసే వారికి అవగాహన ఉండదు కాబట్టి తెలుసున్న రైతుని తీసుకొచ్చుకుంటే ఆయనకు ఒక అవగాహన ఉంటుంది కాబట్టి పాలు ఎన్ని ఇస్తుంది, గేదె ఏ క్వాలిటీ ఎలా ఉన్నది ఏటన్నది వాళ్ళు సెలక్షన్ చేస్తారు కాబట్టి తెలుసున్న రైతును కూడా తీసుకొచ్చుకుని గేదెలను అయితే సెలక్షన్ చేసుకోవచ్చండి. మా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు కూడా A one ప్యూర్ ముర్రా జాతి గేదెలు అయితే అమ్మకానికి అయితే ఉంటాయండి. అలాగే రైతులు ఉండడానికి కూడా రూమ్స్ కూడా ఉన్నాయండి. మీరు ఇక్కడ ఉండి పాలు అన్నీ చెక్ చేసుకుని తీసుకువెళ్ళొచ్చండి. మీరు ఆంధ్ర తెలంగాణ కర్ణాటక ఎంత దూరమైనా సరే మీరు డీజిల్ నిమిత్తం అనేది ఇస్తే రెండు తీసుకున్నా, ఐదు తీసుకున్నా, పది తీసుకున్నా సరే మీరు కేవలం డీజిల్ నిమిత్తానికి ఇస్తే మా వెహికల్ అనేది వస్తుందండి. నెంబర్ వన్ బర్రెలను అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. మన డైరీ ఫామ్లో కావాల్సిన గేదెలను అయితే మన డైరీ ఫామ్లోకి తీసుకురావడం అయితే జరిగిందండి. ఎవరికైనా కావాలనుకుంటే టైటిల్లో మా నెంబర్ ఉంటుంది, స్క్రీన్ మీద కూడా పెట్టడం జరిగింది చూడండి. మా అడ్రస్ మరొకసారి చెప్తున్నాను చూడండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రాగంపేట Nani dairy farm. మన డైరీ ఫామ్లో ఎనీ టైం మీరు ఎప్పుడు వచ్చినా సరే ఇరవై గేదెలు స్టార్టింగ్ నలభై గేదెల మధ్యలో ఎప్పుడు.